Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మనకి బెంగళూరులో చాలా అంటే ఈ స్టైల్లోనే బిర్యానీ చేస్తారండి. దాన్ని దొన్నె బిర్యానీ అంటారు. ఇది నేను ఎప్పుడు చెప్తూ ఉంటానండి, బిర్యానీలు అనేవి రకరకాలుగా చేస్తారు. బిర్యానీ అంటే ఒకటే స్టైల్ కదా అని ఎప్పుడు అనుకోవద్దు. చేసే విధానం మారుతుంది, ఇంగ్రీడియంట్స్ మారుతాయి, అలాగే మనకి టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. అయితే ఎప్పుడు కూడా ఒకే రకమైనటువంటి బిర్యానీలు కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తే కనుక మనం కూడా చాలా రిఫ్రెష్గా ఫీల్ అవుతాం అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీనికోసం నేను చికెన్ 1 కిలో తీసుకున్నానండి. కిలోకి సంబంధించిన మెజర్మెంట్స్ అన్నమాట ఇవి. సో దీంట్లో నేను ఫస్టే పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత పెరుగు, నిమ్మరసం, మొత్తం మెజరింగ్స్ అన్నీ కూడా నేను డీటెయిల్గా రాశానండి. అక్కడ చెక్ చేసుకోండి ఒకసారి. ఇలా మొత్తం చేసిన తర్వాత నేను ఓవర్ నైట్ అనమాట, ఓవర్ నైట్ నేను మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. మీకు వీలుంటే మినిమం 2 అవర్స్ అయినా మ్యారినేట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అంటే పీస్ అనేది మనకి చప్పగా కాకుండా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా మ్యారినేట్ చేయడం వల్ల. సో ఇలా మొత్తం మీరు ఇంకొక విషయం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే గరం మసాలా వేయలేదండి నేను, కేవలం కొన్ని ఇంగ్రీడియంట్స్ మాత్రమే వేసి మ్యారినేట్ చేశాను. గరం మసాలా అనేది పౌడర్ వాడరు ఇక్కడ, డైరెక్ట్గా పేస్ట్ చేస్తారనమాట. సో ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని దాంట్లో బిర్యానీ ఆకు, షాజీరా 1 టీ స్పూను, స్టార్ ఫ్లవర్స్ 2 petals, maize ఒక 1 పెటల్, ఆ తర్వాత బ్లాక్ ఇలైచి అంటారండి, పెద్ద ఇలైచి అవి 2, లవంగాలు ఒక 10, యాలకులు ఒక 10, దాల్చిన చెక్క అనేది ఒక 3 ఇంచులు, ఆ తర్వాత పెప్పర్ కార్న్స్ మిరియాలు 1 టీ స్పూన్ అండి. మనం ఇక్కడ పచ్చిమిరపకాయలు, మిరియాలు, రెడ్ చిల్లీ పౌడర్ 3 వాడుతున్నాం. సో చూసి వేసుకోండి. అది కాకుండా ఇది కొంచెం స్పైసీగానే ఉంటుంది. సో ఈ ఇంగ్రీడియంట్స్ కూడా నేను ఒక చోట మొత్తం రాసి పెట్టానండి, అది ఒకసారి చెక్ చేసుకోండి. మొత్తం ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం గ్రీన్ చిల్లీస్ అంటే ఇవి పండిపోయాయండి, రెడ్ కలర్లో వచ్చాయి, ఒక 10. ఆ తర్వాత టొమాటోస్ ఒక 2, ఎక్కువ వేసుకోకూడదండి, జస్ట్ 2, కానీ వేయటం కంపల్సరీ అనమాట. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా వేసి వేసుకోండి, ఎందుకంటే మనం దీన్ని పేస్ట్లా చేస్తాం కాబట్టి. ఆనియన్స్ అనేవి ఒక 3, దీన్ని కూడా రఫ్గా కట్ చేసుకొని దీన్ని కూడా వేయించుకోవాలి. రఫ్గా కట్ చేసి వీటిని అన్నిటిని కూడా మొత్తం మంచిగా మనం ఫ్రై చేయాలండి. అంటే డార్క్ బ్రౌన్ అవసరం లేదు, కానీ మొత్తానికి బాగా ఉడకాలన్నమాట. మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని. అయితే ఇలా మొత్తం ఒకసారి ఫ్రై అవుతున్నప్పుడు ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా పడతాయండి దీంట్లో. అయితే అవి వచ్చేసి మనం దీంట్లోకి ఒక కట్ట మొత్తం కొత్తిమీర పుదీనా అనేది కూడా ఎక్కువగానే పడుతుందండి. ఒక్కొక్క కట్ట తీసుకోండి. కట్ట తీసుకొని శుభ్రంగా కడుక్కొని దీన్ని కూడా వేసేయాలి. పుదీనా ఒక కట్ట, కొత్తిమీర ఒక కట్ట, పెద్ద కట్టలండి తీసుకొని దీన్ని కూడా మొత్తం ఫ్రై చేయాలి. అలాగే దీంట్లో నేను ఆల్రెడీ చికెన్లో పసుపు వేసాను కాబట్టి ఇక్కడ మీరు కొంచెం ఉప్పు అంటే గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇప్పుడు వేసుకున్నా పర్వాలేదు, లేదంటే మనం ఆల్రెడీ చికెన్లో మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి దాని టేస్ట్ చూసి అన్నంలో కూడా, అన్నం ఉడికేటప్పుడు కూడా వేసుకోవచ్చు. సో ఇంకా మీ ఇష్టం అనమాట, ఎక్కడైనా వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి చూసారా, మొత్తం బాగా కుక్ అయిపోయాయి మన ఇంగ్రీడియంట్స్ అనేవి మొత్తం బాగా కుక్ అయిపోయాయి. కొంచెం లైట్గా కలర్ కూడా చేంజ్ అయ్యింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం దీన్ని స్టవ్ బంద్ చేసేసి కంప్లీట్గా చల్లారించుకోవాలండి. అయితే ఒక ప్లేట్లో తీసుకొని చల్లారిద్దాం. ఎందుకంటే ఇదే కడాయిలో మనం బిర్యానీ వండుకుంటున్నాం కాబట్టి మొత్తం ఒకసారి తీసేసుకొని ఆ తర్వాత ఇదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ మొత్తాన్ని దీంట్లో వేసేయాలి. వేసేసి మంచిగా కుక్ అవ్వనివ్వాలండి చికెన్ని మనం. అంటే ఇది మొత్తం నేను ఫ్రీజర్లో పెట్టాను కాబట్టి కొంచెం గట్టిగా ఉంటుంది. సో నాకు ఉడకటానికి కూడా కొంచెం టైం పడుతుంది. మీరు కనుక బయట 2 గంటలు ఉంచినట్లయితే ఎక్కువ టైం అనేది పట్టదు. సో మనం ఇది కొంచెం నీళ్లు మొత్తం పోయి ఉడికే అలా కొంచెం హాఫ్ అంటే సగం వరకు ఉడకాలి. ఎందుకంటే మిగతా సగం అనేది మనకి రైస్తో పాటు కుక్ అవుతుంది. సో మంచి టేస్ట్ ఇచ్చుకుంటూ చాలా చాలా ఎమ్మీగా ఉంటుందన్నమాట. సో ఇలా ఒకసారి మూత పెట్టేసి మనం ఉడకనివ్వాలి ఇది చికెన్ని. సో ఇలా ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడు మనం మన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదండి, అవన్నీ చల్లార్చుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే పేస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం పేస్ట్ చేసేటప్పుడు మనకి వేడిగా ఉంటే ఇబ్బంది అవుతుంది. సో ఇది ఇట్లా కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని చక్కగా మెత్తని పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ మొత్తం ఇలా వేసేసుకోవాలి. ఈ టైంలో మీరు ఉప్పు వేసుకున్నా పర్వాలేదండి, ఉప్పు వేసుకున్నా పర్వాలేదు. లేదంటే కొంచెం చికెన్, నేనేంటంటే చికెన్లో కొంచెం ఎక్కువ వేసేసాను, అందుకనే నేను అన్నం ఉడికిన తర్వాత చూసి వేసుకుందామని నేను వేయట్లేదు అనమాట. సో ఇలా మొత్తం ఒకసారి బాగా మన చికెన్ కూడా ఉడుకుతుంది. ఆ తర్వాత పేస్ట్ కూడా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీంట్లోకి ఈ ఉడుకుతున్నప్పుడే ఆ పేస్ట్ను కూడా మనం చేసి పెట్టుకున్న పేస్ట్ను కూడా దీంట్లో వేసేయాలండి. ఇలా వేస్తే కనుక ఈ పేస్ట్ కూడా మన చికెన్కి బాగా పట్టేసి ఆ టేస్ట్ అనేది ఇంకా బాగా ఎక్కువ అవుతుందన్నమాట. సో ఇలా కొంచెం సేపు ఈ పేస్ట్ వేసిన తర్వాత, అంటే ఈ పేస్ట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అనేవి అన్నీ ఆల్రెడీ ఉడికినవే. సో స్పెషల్గా మళ్ళీ ఉడకాల్సిన అవసరం లేదు. ఏంటంటే జస్ట్ చికెన్కి పట్టడానికి ఒక 2 to 3 minutes ఉడికితే సరిపోతుందండి. సో ఇలా మొత్తం ఒకసారి మనం బాగా మిక్స్ చేసుకున్న పేస్ట్ వేసాం కదా, మొత్తం బాగా కలిపేటట్టు వేసుకొని ఆ తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అయితే ఇక్కడ మనం ఎప్పుడైనా దొన్నె బిర్యానీకి చిట్టి ముత్యాల రైస్ అంటారు కదండి, అది వాడాలి. అదే యాక్చువల్ రెసిపీకి అయితే అదే వాడతారు, తర్వాత మీ ఇష్టం అనమాట. 1 కేజీ రైస్, కిలో చికెన్కి కిలో రైస్ కంపల్సరీగా తీసుకోవాల్సిందేనండి. అది మెజర్ కామన్ అనమాట, అది ఇంకా బాగుంటుంది, కరెక్ట్ మెజరింగ్ అనమాట అది. ఇప్పుడు ఇలా ఉడుకుతున్న టైంలోనే మనం ఆల్రెడీ చిట్టి ముత్యాల రైస్ని నానబెట్టి ఒక గంట ముందు నానబెట్టుకున్నాం కదండి. దీనికి 1కి 2 గ్లాసులు నీళ్ళు అండి, ఆ లెక్క ప్రకారం మీరు వేసుకోండి. అయితే ఆల్రెడీ మనం చికెన్లో కూడా కొంచెం నీళ్లు ఉన్నాయి కాబట్టి చూసి వేసుకోండి. లేదు మీకు మెజరింగ్ అర్థం కాకపోతే ఆ నీళ్ళన్నీ మొత్తం డ్రై అయిన తర్వాత అప్పుడు మనం దీంట్లోకి మళ్ళీ వేసుకోవచ్చు. అవసరం లేదండి, మనం చేసేది కుక్కర్లో కాదు కాబట్టి కొంచెం తగ్గించి నీళ్లు వేసుకొని, ఒకవేళ తక్కువ ఉందనుకుంటే మళ్ళీ పైనుంచి కొన్ని నీళ్లు వేసుకొని ఉడికించుకోవచ్చు. ఇలా మనం దమ్కి పెట్టేటప్పుడు లాస్ట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఘీ, మనం బిర్యానీలో ఎప్పుడు ఘీ వాడతాం కానీ ఇప్పుడు లాస్ట్లో వాడుతున్నాం అనమాట. లాస్ట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఘీ వేసేసుకొని ఇప్పుడు మనం దీనిపైనకి సిల్వర్ ఫాయిల్ ఏదన్నా పెట్టేయండి. సిల్వర్ ఫాయిల్ లాంటిది ఏదన్నా, సిల్వర్ ఫాయిల్ వేసినా పర్వాలేదు, లేదంటే వేయకపోయినా పర్వాలేదు. కాకపోతే వేస్తే మనకి ఆవిరి అనేది బయట పోకుండా చాలా చక్కగా ఉడుకుతుందనమాట. ఇట్లా సిల్వర్ ఫాయిల్ అనేది దీనికి పెట్టేసి మూత పెట్టేసి చక్కగా మనం దమ్కి పెట్టుకోవాలన్నమాట. అయితే మీది కొంచెం పల్చటి గిన్నె అనుకోండి, కింద వేస్ట్ ప్యాన్ ఏదైనా ఉంటుంది కదండి, అట్ల పెనం లాంటిది, అది పెట్టేసుకొని పెడితే కనుక అసలు కింద అనేది అడుగంటకుండా చాలా సూపర్గా వస్తుందన్నమాట. ఇలా సిల్వర్ ఫాయిల్తో పెట్టేసిన తర్వాత లిడ్ పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పెట్టండి, లో ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ పెట్టేసి దీన్ని దమ్ అవ్వనివ్వాలి. అయితే ఇంకొక విషయం, నేను ఎప్పుడు బిర్యానీ చేసినా చెప్తూ ఉంటానండి, దమ్కి పెట్టిన తర్వాత 20 మినిట్స్ అయిపోయిన తర్వాత బంద్ చేసిన తర్వాత కూడా మనం ఒక 10 మినిట్స్ వరకు డిస్టర్బ్ చేయకుండా ఉంటే ఇంకా బాగా సెట్ అయిపోయి చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది మన బిర్యానీ. సో చూడండి, ఒక 10 మినిట్స్ కూడా ఆగి నేను మళ్ళీ ఈ సిల్వర్ ఫాయిల్ అనేది తీసేసి చూపిస్తాను చూడండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనకి ఇది మామూలుగా రెగ్యులర్ బిర్యానీస్ లాగా దమ్ బిర్యానీ లాగా పొడి పొడిగా ఉంటుందండి, ఉండదు, కొంచెం మాయిశ్చర్గా ఉంటుందన్నమాట. సో ఇది చాలా చాలా డిఫరెంట్ స్టైల్తో చాలా బాగుంటుందండి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసి ఎంజాయ్ చేయండి. సో ఇది దొన్నె బిర్యానీ కాబట్టి ఆ దొన్నె స్టైల్లో ఇట్లా పెట్టేసి మనం సర్వ్ చేసుకోవాలి. సో ఈ రెసిపీ కనుక తప్పకుండా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఇంకేమన్నా కావాలన్నా నాతో కమెంట్స్లో షేర్ చేసుకుంటే తప్పకుండా ఆ రెసిపీ మీకు నేను చేసి చూపిస్తానండి. So thanks for watching.